ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా జులై నెలలో పథకాల పండుగ అయితే ప్రకటించడం జరిగింది. సో మహిళలకు, రైతులకు 5 కొత్త పథకాలను అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రారంభించబోతున్నారు. ఏ ఏ పథకాలు ప్రారంభిస్తున్నారు, ఎంతెంత డబ్బు విడుదల చేస్తున్నారు, ఎవరెవరికి జమ చేస్తున్నారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఏపీ మహిళలకు పథకాల వరాల జల్లులైతే ప్రకటించడం జరిగింది. జులై నెలలో మహిళలు, రైతులు వివిధ కొత్త పథకాలైతే ప్రారంభిస్తున్నారు. అందులో ముఖ్యంగా 5 పథకాలైతే ఉన్నాయి. ఏ ఏ పథకాలు ప్రారంభిస్తున్నారనేది ఒకసారి చూసుకున్నట్లయితే, మొదటి పథకం వచ్చేసి రేషన్ కార్డులకు సంబంధించి. ఏపీలో మనకి రేషన్ కార్డు కలిగి ఉన్నవారికి రేపు జులై నెలలో రేషన్ పంపిణీలో కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకొని రావటం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ నెల నుంచి మనకు ఈ యొక్క రేషన్లో వచ్చేసి మనకు బియ్యము, కందిపప్పు, చక్కెర అయితే గనక అందించడం జరుగుతుందని చెప్పటం జరిగింది. మనకు కందిపప్పు చాలా రోజుల నుంచి అయితే మనకి అందించట్లేదు. సో ఈ నెల నుంచి మనకి ప్రాపర్గా రేషన్ అనేది అందిస్తామని, అదేవిధంగా మనకైతే గనుక ఈ యొక్క రాగి పిండి, అదేవిధంగా మనకి గోధుమ పిండి పంపిణీ అయితే చేయటం జరుగుతుంది. ఇక రెండోది చూసుకున్నట్లయితే మనకి జూలై 1వ తేదీన పెన్షన్ పంపిణీకి సంబంధించి అన్నమాట. ఏపీలో మనకి పెన్షన్ పెంపు అయితే జరిగింది. ప్రస్తుతం ఇస్తున్న 3000 నుంచి 4000కైతే పెంపు చేశారు. ఈ 4000 పెంపు కూడా ఏప్రిల్ నుంచి కౌంట్ చేసుకొని మొత్తం 7000 వృద్ధాప్య వితంతు పెన్షన్లు, వికలాంగుల పెన్షన్ తీసుకునే వారికైతే గనక 6000 అయితే ప్రకటించడం జరిగింది. మొత్తంగా అయితే గనక జూలై 1వ తేదీ నుండి పెన్షన్ పెంపు అనేది వాలంటీర్ల ద్వారా మీ ఇంటి వద్దకు వచ్చి డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా పెన్షన్ అర్హత వయసు కూడా 60 నుంచి 50కి అయితే ఆ యొక్క అర్హత వయసునైతే తగ్గింపు చేయడం జరిగింది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు. ఇది ముఖ్యమైన అప్డేట్ అన్నమాట పెన్షన్ పెంపుకు సంబంధించి. ఇక తర్వాత చూసుకుంటే గనక ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఏపీలో మనకి ప్రతి నెల 1500 రూపాయలైతే జమ చేయనున్నారు. సంవత్సరానికి 18,000 చొప్పున 5 సంవత్సరాలు కలుపుకొని 90,000 అనేది జమ చేయటం జరుగుతుంది. ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి నెల నెల 1500 ఆడబిడ్డ ఖాతాలోకి జమ చేయడం జరుగుతుంది. ఈ పథకాన్ని మనకు జూలై 1వ తారీఖు నుంచి ప్రారంభించే అవకాశం అయితే ఉంది. ఆడబిడ్డ నిధి పథకం జూలై 10 తారీఖు లోపు ప్రారంభించే అవకాశం అయితే ఉంది. ఇక తర్వాతి పథకం చూసుకుంటే మహిళలకు సంబంధించి మహాలక్ష్మి పథకం కింద ద్వారా అయితే ప్రతి మహిళకు, అర్హత ఉన్న ప్రతి మహిళకు అయితే ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే అనౌన్స్మెంట్ చేయటం జరిగింది. తెలంగాణ, కర్ణాటకలో ఏ విధంగా అయితే మహిళలకు ఉచిత బస్సు పథకం అమలు అవుతుందో అదేవిధంగా ఏపీలో కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అనేది అమలు అయితే చేయనున్నారు. ఇది జూలై 15వ తేదీ అలా అయితే గనుక అమలు చేసే అవకాశం అయితే ఎక్కువ అయితే కనిపిస్తుంది. తర్వాత పథకం చూసుకున్నట్లయితే కనుక మనకు రైతులకు సంబంధించిన మాట. ఏపీలో రైతులకు అన్నదాత పథకం కింద సంబంధించి ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు రైతులకైతే జమ అయితే చేయనున్నారు. కౌలు రైతులకు కూడా జమ చేస్తున్నారు. పిఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అయితే మనకి ఈ యొక్క రైతులకు సంబంధించి 20,000 రూపాయలు అన్నదాత పథకం కింద విడతల వారీగా అయితే జమ చేయడం జరుగుతుంది. దీన్ని వచ్చేసి జూలై 20వ తేదీ అయితే గనక ప్రారంభించే అవకాశం ఉంది. ఇక తర్వాత పథకం తీసుకున్నట్లయితే వాలంటీర్లకు సంబంధించి ఏపీలో చాలామంది వాలంటీర్లు రాజీనామా చేశారు. వాళ్ళందరూ ప్లేస్లో కొత్త వారిని రిక్రూట్మెంట్ చేసుకునే అవకాశం ఉంది. అలాగే మళ్ళీ మనకి ఏంటంటే గనక మనకి ఈ వాలంటీర్ల జీతం 5,000 నుంచి 10,000 రూపాయలు అయితే పెంపైతే చేయనున్నారన్నమాట. ఇది కూడా మనకైతే జూలైలో చేయనున్నారు. ఇక తర్వాత పథకం చూసుకున్నట్లయితే మనకి విద్యార్థులకి తల్లులకు సంబంధించి తల్లికి వందనం పథకం ద్వారా కనుక 15,000 రూపాయలు అయితే జమ చేస్తారు. అంటే ఇది వరకు అమ్మఒడి పథకం ద్వారా ఏ విధంగా అయితే 15,000 జమ చేశారో అదేవిధంగా ఇప్పుడు కూడా స్కూలుకి వెళ్ళే ప్రతి విద్యార్థినికి కూడా జమ చేయటం జరుగుతుంది. ఇది మనకు జూలై 25వ తేదీ పైన అయితే ప్రారంభం అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక తర్వాత చూసుకున్నట్లయితే కనుక డ్వాక్రా మహిళలకు సంబంధించి అన్నమాట. డ్వాక్రా మహిళలకు 10 లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాలు అయితే అందించడం అయితే జరుగుతుందన్నమాట. అందులో భాగంగానే ప్రతి మహిళకు అయితే గనక వడ్డీ లేని రుణాలు అందిస్తారన్నమాట. మీరు రుణం తీసుకొని రుణము వడ్డీ సకాలంలో చెల్లిస్తే ఆ యొక్క వడ్డీ డబ్బులు అనేవి తిరిగి ప్రభుత్వం మళ్ళీ ఆ యొక్క మహిళ ఖాతాలోకి జమ చేయటం జరుగుతుంది. సున్నా వడ్డీ రుణం అనేది ఈ మాదిరిగా జరుగుతుందన్నమాట. సున్నా వడ్డీ రుణం క్రింద డ్వాక్రా మహిళలకు 10 లక్షల రూపాయల వరకు వడ్డీ లేని రుణాలైతే అందిస్తారన్నమాట. ఇక తర్వాత పథకం చూసుకున్నట్లయితే మనకు ఏపీలో దీపం పథకం ద్వారా ఏదైతే ఉందో 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ చేయనున్నారు. ఈ పథకం జూలై 25వ తేదీ అలా ఆ మధ్య తారీఖుల్లో ప్రారంభించే అవకాశం అయితే ఉంది. మనకు ఈ యొక్క దీపం పథకం కింద అయితే సంవత్సరానికి ఒక్కొక్క మహిళకు ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేస్తారు. ఒక్కొక్క సిలిండర్ ధర చూసుకుంటే 855 రూపాయలు ఉంది. 3 సిలిండర్లు అంటే దాదాపుగా మనకు ఈ యొక్క 2500 అయితే కనుక కుటుంబం లబ్ధి పొందడం జరుగుతుంది. దీనిని మనకు జూలై 25వ తేదీ ఆ పైన ప్రారంభించే అవకాశం అయితే ఉంది. ఇక తర్వాత చూసుకున్నట్లయితే ఏపీలో మనకు నిరుద్యోగులకు సంబంధించి అన్నమాట.
ప్రతి నెల నిరుద్యోగ భృతి కింద అయితే గనక 3,000 రూపాయలు అనేది నిరుద్యోగుల బ్యాంక్ ఖాతాలోకి అయితే జమ చేయటం జరుగుతుంది. సో యువగళం పేరుతో అయితే గనక ప్రతి నిరుద్యోగి 3,000 రూపాయలు చొప్పున నెలకి 12 నెలలకు గాను 36,000 అయితే గనక జమ అయితే చేయటం జరుగుతుంది. దీనిని మనకు జూలై చివరిలో ప్రారంభించే అవకాశం అయితే ఉంది. ఇవి మనకు ముఖ్యమైన పథకాలు అన్నమాట. జూలై నెలలో కొంచెం అటు ఇటు అయినా కానీ మనకి పథకాలు అయితే జూలైలో కాకపోయినా ఆగస్టులో అయినా అమలు చేసే అవకాశం అయితే ఉంది. కొత్త అప్లికేషన్ ప్రాసెస్ పథకాలకు సంబంధించి కొత్త అప్లికేషన్ ప్రాసెస్ అయితే ప్రారంభించే అవకాశం అయితే ఉంది. ఒకవేళ డబ్బులు అనేవి ఆగస్టులో జమ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనకి కొత్త గవర్నమెంట్ ఫామ్ అయింది కాబట్టి కొద్దిగా పథకాలు కొంచెం అటు ఇటుగా లేట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు చెప్పిన డేట్లు అయితే కనుక ఇంచుమించుగా మారే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో కాబట్టి అప్డేట్స్ అనేవి ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. ఒకసారి మీరు కూడా చెక్ చేసుకోండి. ఇప్పుడు చెప్పిన పథకాలన్నీ కూడా మనకి గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అయితే కనుక కొత్త అప్లికేషన్ ప్రాసెస్, రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఇవన్నీ కూడా స్టార్ట్ అయితే చేయడం జరుగుతుంది. వీటితో పాటు ముఖ్యంగా మనకు ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు ఇప్పుడు అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటారు, ఆల్రెడీ చేసే వాళ్ళు ఉంటారు. కొత్త రేషన్ కార్డులకు, ఆరోగ్యశ్రీ కార్డులకు, అదేవిధంగా కొత్త పెన్షన్ కార్డులకు అర్హత ఉండి ఎన్రోల్ అయితే కనుక అప్రూవ్ అయితే అయ్యి ఉండవన్నమాట. వాళ్ళకి ఈ నెలలో అయితే కనుక మళ్ళీ మనకు కొత్త అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయితే చేయటం జరుగుతుంది. ఒకవేళ మీకు అర్హత ఉన్నట్లయితే కనుక ఈ కార్డుని అప్రూవ్ చేయటం జరుగుతుంది. ఆ తర్వాత మీకు జూలైలో శాంక్షన్ అయితే ఆగస్టు నెల నుంచి అయితే కనుక మీరు రేషన్ తీసుకోవచ్చు, అలాగే పెన్షన్ కూడా తీసుకోవచ్చు, ఆరోగ్యశ్రీ కార్డు యొక్క ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు. ఈ రకంగా ఈ జూలై నెలలో గనక వివిధ కొత్త సంక్షేమ పథకాలు అయితే గనక ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రారంభించబోతున్నారు. అంతేకాకుండా ఇప్పుడు చెప్పిన పథకాలన్నిటికీ సంబంధించి విడివిడిగా ఒక్కొక్క వీడియో చేశాను. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఎలా అప్లై చేయాలి, ఏమేమి డాక్యుమెంట్స్ అవసరము, పెన్షన్ రావాలంటే ఏం చేయాలి, నిరుద్యోగ భృతి రావాలంటే, ఆడబిడ్డ నిధి రావాలంటే అన్నీ కూడా ఛానల్లో పెట్టాను, చెక్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.